ఆంగ్ల మాధ్యమం కోసం మాతృభాషను మరచిపోతున్న రోజుల్లో ఖమ్మం జిల్లా కల్లూరు ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు మాత్రం భాషపై పట్టు సాధించేందుకు కృషి చేస్తున్నారు. ఏమాత్రం గుక్క తిప్పుకోకుండా అలవోకగా వేమన పద్యాలు తప్పులు లేకుండా చెబుతారు. పద్యాల్లో ఎక్కడైనా మధ్యలో ఓ పదం చెబితే ఆ పద్యం మొత్తాన్ని క్షణాల్లో చెప్పేస్తున్నారు. ఫలానా సంఖ్య గల పద్యం చెప్పమంటే టక్కున సమాధానమిస్తున్నారు. ప్రతి పోటీలోనూ బహుమతులు గెలుచుకుంటూ ఔరా అనిపిస్తున్నారు.
సాధారణంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులంటే చదువులో వెనకబడి ఉంటారన్న భావన ఉంటుంది. కానీ ఖమ్మం జిల్లా కల్లూరు ప్రభుత్వ విద్యాలయంలో చదువుకునే ఏడుగురు బాలికలు పద్యపఠనంలో అద్భుతమైన ప్రతిభతో శభాష్ అనిపించుకుంటున్నారు. వేమన శతక పద్యాలు గుక్క తిప్పుకోకుండా అలవోకగా కంటతా చెబుతూ అబ్బురపరుస్తున్నారు. కల్లూరు ఎన్ఎస్పి ప్రాథమిక పాఠశాలలో మొత్తం ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. వారిలో ఏడుగురు విద్యార్థులు వేమన శతకాలు, సుమతి శతకాలపై పూర్తి పట్టు సాధించారు.
గంగి గోవు పాలు కట్టడైన చాలు కడివెడైన నేల కలుము పాలు భక్తి కలుగు కూడా పట్టెడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ. మేలి పండు చూడు మేలిమై ఉండను పట్ట విప్పి చూడ పురుగులను పిరికి వాణి మది పింఛమి రావురా విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దు పైన వాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమే తెలియలేదు ముప్పై ఏళ్లకు నైనా విశ్వదాభిరామ వినురవేమ.
మాతృభాష తెలుగు చదవటం, రాయటం నైపుణ్యాల్లో పిల్లలు నిష్ణాతులై ఉండాలి. మీడియం ఏదున్నా తెలుగు భాష మన మాతృభాష కాబట్టి మాతృభాషలో స్పష్టంగా మంచి నైపుణ్యాలు ఉంటే వాళ్ళు ఏ భాషనైనా భావాన్ని అర్థం చేసుకొని కలిగితేనే భాష నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఈ నైపుణ్యం పెంచడం కోసం గత పాతిక సంవత్సరం నా ఉద్యోగంలో వచ్చిన దగ్గర నుంచి వేమన శతకం, సుమతి శతకం పద్యాలు నేర్పుతూ ఉంటాం మన భాషతో పాటు. అదేవిధంగా ఇక్కడ కూడా వేమన శతకం పద్యాలు విద్యార్థులకి నేర్పించడం ప్రారంభించాం సెప్టెంబరు నుంచి. దాదాపు పిల్లలు చాలా మంది పిల్లలు అరవై డెబ్బై పద్యాలు అందరికీ వచ్చు. వీళ్ళు వంద పద్యాలు చూడకుండా రాయగలుగుతారు, స్పష్టంగా అప్పచెప్పగలుగుతారు. అంతేకాకుండా ఆ పద్యంలో నెంబర్ చెప్తే పద్యం చెప్పటం, పద్యం ఒక పదం చెప్తే ఆ పద్యం ఎన్నో నెంబర్ పద్యం చెప్పగలగటం, మధ్యలో ఏ పదం అడిగినా ఆ పద్యం మొత్తం చెప్పగలగటం. వాళ్ళు ఎనిమిది అంశాలు తొమ్మిది అంశాల్లో వాళ్ళు చాలా నిష్ణాతులై ఉన్నారు.
మాతృభాష వికాసం కోసం గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా అనేక శతకాల మీద పిల్లలకి తర్ఫీదు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఒక పది సంవత్సరాలుగా పిల్లలకు వేమన శతకం మీద రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇది ఒక రీసెర్చ్ ప్రాజెక్టుగా కూడా మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అత్యంత సులభంగా పిల్లలకు మాతృభాష నేర్పడానికి ఒక విద్యా సంవత్సరంలో ఒక టెక్స్ట్ బుక్లో పిల్లవాడు పొందే భాషా పరిజ్ఞానం కంటే మూడు నెలల కాల వ్యవధిలోనే వేమన శతకం ద్వారా పిల్లవాడు పొందేటువంటి భాషా జ్ఞానం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా సులభ పదాలతోటి ఎక్కువగా గుర్తుండే శతకం కాబట్టి ఈ శతకాన్నే గత కొన్ని సంవత్సరాలుగా మేము నిర్వహించడం జరుగుతూ ఉంది.
సత్తుపల్లిలోని గార్లపాటి బొల్లెపల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో పదేళ్లుగా వేమన శతకాల పుస్తకాలు ముద్రిస్తూ విద్యార్థులకు అందిస్తున్నారు. వాటి సాయంతో కల్లూరు ఎన్ఎస్పి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సత్యనారాయణరెడ్డి, ఉపాధ్యాయుని కొల్లిపర లక్ష్మి కొన్ని రోజుల పాటు విద్యార్థులతో పద్య సాధన చేయించారు. దీంతో విద్యార్థులు పఠనంలో ఆరితేరారు. పద్య సాధన వల్ల తెలుగు చదవడం, రాయడంతో భాష అంటే భయం పోయిందని విద్యార్థులు చెబుతున్నారు.
ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలిపే గాని తెలుపు రాదు. కొయ్యే బొమ్మ తెచ్చి కొట్టినా బలుకునా విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి ఒక్కటి చాలు దొరుకు వెలుగు రాదు. కట్టడేల చాటు పద్యమిల చాలదాయొకటి విశ్వదాభిరామ వినురవేమ.
ఎన్ని చోట్ల తిరిగి ఏ పాటు పడినను అంటే నీయక్షని వెంట తిరుగు భూమి క్రొత్తదైన భోక్తలు క్రొత్తల విశ్వదాభిరామ వినురవేమ.
పోగునొగ మెచ్చును రంగని జ్ఞాని భావమిచ్చి మెచ్చు బరమరద్దు పంది బురద మెచ్చు బన్నీరు మెచ్చున విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి, చెవులోన జోరిగా, కంటిలోన నలుసు, కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు, ఇంటింటగా.
గార్లపాటి బొల్లేపల్లి ట్రస్ట్ ఏర్పాటు చేసి గత ఇరవై సంవత్సరాలుగా సత్తుపల్లి నియోజకవర్గంలో ఖమ్మం జిల్లా స్థాయిలో కూడా పద్యాలకు సంబంధించినటువంటి శతకాలను మన విద్యార్థులకు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు వేమన శతకం, శ్రీకృష్ణ శతకం, సుమతి శతకం, దాశరథి శతకం విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యతను, భాష పట్ల ఉన్నటువంటి శ్రద్ధను వెలికితీసే క్రమంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒక మూడు సంవత్సరాలుగా వేమన శతకాన్ని మనం ప్రామాణికంగా తీసుకొని విద్యార్థుల్లో ఉన్నటువంటి భాషా నైపుణ్యాలను వెలికితీసే క్రమంలో ఒక వెయ్యి పుస్తకాలతో స్టార్ట్ అయినటువంటి ఉచిత పంపిణీ కార్యక్రమం మూడు నెలల క్రితం ఆరు వేల పుస్తకాలని మనం సత్తుపల్లి నియోజకవర్గ స్థాయిలో ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. దీనికి మిగతా స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారం కూడా తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో విద్యార్థుల్లో భాష పట్ల ఆసక్తి, వేమన శతకం ద్వారా నైతిక విలువలు, ఏకాగ్రత ఇవన్నీ పెంపొందించే దిశగా మా ప్రయత్నానికి సత్ఫలితాలు ఇస్తుంది అంటానికి ఉదాహరణ సత్తుపల్లిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల అక్కడ పనిచేసినటువంటి కాలం నుంచి కూడా సత్యనారాయణ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. అక్కడ ఈ కార్యక్రమాల పట్ల ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ వీళ్ళ పాఠశాలలో కూడా విద్యార్థులను తయారు చేశారు. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తే విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభలను వెలికి తీసి మంచి ఫలితాలు సాధించవచ్చు అంటానికి మా ప్రయోగాలు సత్ఫల సత్ఫలితాలను ఇస్తున్నాయి.
వేమన శతక పఠనంలో ప్రతిభ కనబరుస్తున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులపై ప్రశంసల జల్లు కురుస్తోంది. చిన్నారుల ప్రతిభను చూసి తోటివారు స్ఫూర్తి పొందుతున్నారు.
ముప్పై రెండో పద్యం.
కోపమును కనంత కొంచెమే పోవును కోపమును మిగులు గోడు కలుగు కోపమాడేని గ్రొక్కేలు నీరేరు విశ్వదాభిరామ వినురవేమ.
యాభై మూడవ పద్యం బెక్కు.
గ్రామకర్త ఏడు సత్యమాని స్వామి ఎరుగు బెక్కు తిండబోతు బెల్లాము ఎరుగురా విశ్వదాభిరామ వినురవేమ.
కరెక్ట్గా చెప్పారు, వెరీ గుడ్.